అయినా తగ్గట్లేదు. దేవుడు మహాకృపను బట్టి దేవుడు అలాగా వర్క్ చేస్తున్నా ప్రేరేపణిస్తున్నాడు, హాస్పిటల్కి వెళ్ళి, హాస్పిటల్కి వెళ్ళి, హాస్పిటల్కి వెళ్ళని. అయితే ఆ ధైర్యంతో నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను. వెళ్ళి ఎక్స్రే తీయించుకున్నాను. ఎక్స్రే మొత్తం చెయ్యంతా ఎక్స్రే తీస్తే ఎక్స్రేలు కూడా నేను డాక్టర్ అమ్మ గారు తిట్టారు, ఎందుకు నువ్వు బయట మెడికల్ షాప్లో ఇంజక్షన్ వేయించుకున్నావు, మేము ఉన్నాం కదా, మమ్మల్ని చూపించుకుని నువ్వు ఏదైనా చేయొచ్చు కదా, తను రెండు తిట్టారు మేడం. అయితే మీరు ఎప్పుడైతే పడినా సరే వెంటనే రావడం ట్రై చేయండి, అంతసేపు మీరు ఉండకండి అని కొద్దిగా ఇది చెప్పారు. అయితే దేవుడు మహాకృపను బట్టి ఆ ఎక్స్రేలను కూడా ఏమీ లేదు, దేవుడి కోట్లాది వందనాలు. అయితే నేను మళ్ళీ నేను అంటే ఎక్స్రేకి చేయికి ఏమైనా సరే కట్టేసుకొని మళ్ళీ ఇంట్లో ఉండడం అని చాలా ఇబ్బంది కదా అని ఇంకా దేవుడు మహాకృపను దేవుడు తప్పించాడు.
అవును ప్రభా.
అయితే ఈరోజు అంటే ఎక్స్రేలు కూడా బాగానే ఉంది కదా, చిన్న పెయిన్ లాగా వస్తుంది. మీ అందరూ ప్రార్థనలో నన్ను పెట్టుకోండి. ఈ దేవుడు ఈ సాక్ష్యం దేవుడి కోట్లాది వందనాలు.
హల్లెలూయా.